ఓం మో కాళి నమో నమ స్వరం స్వరం పరిపూర్ణం స్వాధీనం మంత్రం ఫోటో వశీకరణం స్వాధి శ్రీ పురుషం తస్మశం నీలకంఠనం మహోర్ణం రౌద్ర పరిపూర్ణం శ్రీ జననం హృదయం కాళయమ్ అస్తి మహోర్ణం అఖండం మహావీరం కూరం పరిపూర్ణం స్వాధీనం మమశ ముఖం శ్రీగం పరిపూర్ణం నేత్రం పటక్ పటక్ స్వహా ఆకర్షే ఆకర్షే శ్రీ పురుష మహోర్న విద్యా కాళికా దే నమోస్ ప్రసన్నం పరిపూర్ణం ప్రధానం పరిశీలన కాలం కరం జోహే స్త్రీ పురుషమ్ ఆధీనమ్ ఆధీనం పరిపూర్ణం శుద్ధ కర్మం నేత్రం పరిపూర్ణం స్వాధీనం పురుష మహోర్ణం అఖండం నేత్రం పరం జోహే కాళికా దే నమో నమ ఇది ఫోటో వాసీకరణ నేత్రాలు గ్రంథాలు పరిపూర్ణం సృష్టికర్తనం పరిమితం ధారణం మీరేమైనా సమస్యతో ఇబ్బంది పడుతుంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి పరిపూర్ణంగా ఏకవాతం చేస్తాను నేను ఒకసారి గురువుగారు